ప్రస్తుతం ప్రభాస్ ఒకేసారి 3 ప్రాజెక్టులను సెట్స్ పై నటిస్తున్నాడు. అది కేవలం ప్రభాస్ కు మాత్రమే సాధ్యమైంది. అయితే ప్రభాసే కాదు, తారక్ కూడా అది సాధించగలడు అంటూ నందమూరి ఫ్యాన్స్ వారిస్తున్నారు. ఇప్పటికే ప్రభాస్ రాజాసాబ్, kalki 2898 AD cinema షూట్లలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అలాగే తారక్ కూడా దేవరతో పాటు war 2 సెట్స్ లోనూ పాల్గొంటున్నారు. అయితే ఫ్యాన్స్ లెక్కలు ఎలా ఉన్నా ప్రశాంత్ నీల్ మాత్రం మొదట ప్రభాస్ పనులు పూర్తి చేసిన తర్వాతే తారక్ దగ్గరికి రావాలని ఫిక్స్ అయ్యారట. ప్రభాస్ రాజాసాబ్ షూటింగ్ పూర్తి కాగానే సల్వార్ సీక్వెల్ శౌర్యంగా పర్వం షూటింగ్ ను హాజరవుతారని తెలుస్తుంది. ఇక సలార్ శౌర్యంగా పర్వం ఫస్ట్ షెడ్యూల్ కోసం స్పెషల్ సెట్స్ వేసినట్లు తెలుస్తుంది. 10 రోజుల పాటు ఈ షూటింగ్ సాగుతుందని, ఇందులో ప్రభాస్, పృథ్వీరాజ్ నటించనున్నారు. అక్టోబర్లోపు శౌర్యంగా పర్వాన్ని పూర్తి చేసి రిలీజ్ కు తీసుకురావాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఫస్ట్ పార్ట్ రూపొందిస్తున్న సమయంలోనే సెకండ్ పార్టుకు ఎంతో కీలకమైన మేజర్ పోర్షన్ షూట్ చేశారని సమాచారం. అందుకే ఇప్పుడు షూటింగ్ త్వరగా పూర్తి చేసి ఎట్టి పరిస్థితులను అక్టోబర్ నుంచి తారక్ పనులు మొదలు పెట్టాలని ఫిక్స్ అయ్యారట ప్రశాంత్. ఓవైపు salaar 2 పోస్ట్ ప్రొడక్షన్ పనులు చూసుకుంటుండగానే మరోవైపు తారక్ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసేలా బాధ్యతలను తీసుకున్నారని తెలుస్తుంది. ఇక ప్రశాంత్ నీల్లో మూవీ సెట్స్ అడుగు పెట్టకముందే దేవరా పోస్ట్ రిలీజ్ ప్రమోషన్ కూడా పూర్తి చేయాలని ఎన్టీఆర్ ప్లాన్లో ఉన్నారట. ఇక తారక్ హీరోగా నటిస్తున్న దేవరా అక్టోబర్లో రిలీజ్ కానుంది. ఈ క్రమంలో తారక్కు సంబంధించిన సినిమా షూట్ ఇంకా కాస్త బ్యాలెన్స్ ఉందని వినిపిస్తుంది. సో war 2, Devara shoot రెండింటికి ర్యాండమ్గా టైం కేటాయిస్తూ షూటింగ్లు కంప్లీట్ చేస్తున్నారు తారక్. త్వరగా పూర్తిగా ప్రశాంత్ నీల్ సినిమా కోసం టైం కేటాయించే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారట. ఏడాదిలో 3 సినిమాలు సెట్స్ పై ఉంచి మా హీరో దూసుకుపోతున్నారంటే మా హీరో దూసుకుపోతున్నారంటూ సంబరపడుతున్నారు ప్రభాస్, తారక్ ఫ్యాన్స్.